ఈ జనులు తిరుగుబాటును ద్రోహమును చేయు మనసు గలవారు, వారు తిరుగుబాటు చేయుచు తొలగిపోవుచున్నారు. కాబట్టి ఈ విధంగా లేవి గోత్రుడైనటువంటి కోరాహు 250 మందిని సమకూర్చుకొని మోషే మీదికి ఏం చేస్తున్నాడు? తిరుగుబాటు చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ తిరుగుబాటు అనేది బిడ్డలారా, ఈరోజు మరి చాలా మందితో నేను వాట్సాప్లో పెడుతూ వచ్చినాను. మీరు చాలా ధన్యులు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి రాబోయే దినాల్లో ఇంకా అధికమైన లాభదాయకం మీకు ఇవ్వును గాక. దేవుని సన్నిధానంలో కూర్చుంటా ఒక దినం గడుపుట 1000 దినం అంటే శ్రేష్టం. కాబట్టి బిడ్డలు లోబడి ఎంతో క్షేమంగా వారి దేశానికి వెళ్ళి ఒక్కొక్కరి దగ్గర కూర్చొని వాళ్ళతో చెప్తూ వచ్చినప్పుడు మాటలు వింటూ వచ్చారు. ఇప్పుడు లోబడక తిరుగుబాటు చేసిన వారి విషయంలో ఏంటి? ఇక్కడ మోషే మీదకి తిరుగుబాటు చేస్తున్నారు. మోషే మీదకి మరి వారు ఏం చేస్తున్నారంట? వారిని పోగు చేస్తున్నారు. మోషే మీదకి మరి పన్నాగం పడుతున్నారు. ఎంత భయంకరమైన పరిస్థితి. మన జీవితంలో తిరుగుబాటు అనేది చాలా నష్టాన్ని తీసుకొచ్చేదిగా ఉంటుంది.